Hello friends, welcome to Devanshika stories. ఇప్పుడు మీరు వినబోతుంది ఏమాయ చేసావే చెలియా స్టోరీలోని 33వ భాగం. ఇందు ఆ మాటకి సీరియస్గా వివేక్ వైపు చూస్తూ, నాతో ఆటలుగా ఉందా అన్నయ్య నీకు? అందుకే ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. నా వల్ల నీ జీవితం అర్ధాంతరంగా ఆగిపోయింది. నువ్వు నన్ను కన్విన్స్ చేసి నేను పెళ్లికి ఒప్పుకోకపోతే నువ్వు కూడా పెళ్లి ఎలా ఆపాలి అని ఆలోచిస్తున్నావా? అలాంటిదేమీ జరగదు, నీ పెళ్లి జరగాల్సిందే అని సీరియస్గా అంటుంది. అలా అయితే నీ పెళ్లి కూడా ఖచ్చితంగా నేను చూసిన అబ్బాయితో జరగాల్సిందే. అలాగే ఆ అబ్బాయిని నువ్వు కలవటానికి వీల్లేదు. కనీసం ఎలా ఉంటాడో కూడా నీకు తెలియనివ్వను. పెళ్లి పీటల మీద డైరెక్ట్గా చూద్దువు. అప్పటి వరకు నీకు అతని గురించి తెలుసుకునే అవకాశం ఇవ్వను. చిన్న ఇన్ఫర్మేషన్ నీకు తెలిసినా ఖచ్చితంగా నువ్వు నీ పెళ్లి చెడగొట్టడానికి ట్రై చేస్తావు. నాకు నీ గురించి బాగా తెలుసు. అందుకే ముందుగానే అన్ని జాగ్రత్తలు తీసుకొని నిన్ను చేసుకోబోయే వాడిని కూడా మొత్తం చెప్పి అతనిని ఒప్పించాను. ఇక నీ పెళ్లి ఎవరూ ఆపలేరు. మరి నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి ఎవరో నాకు చెప్తే చూసి తరిస్తాం అని వెటకారంగా అంటాడు. ఇందు వివేక్ వైపు చూస్తూ వెటకారంగా, నేను కూడా నీ పాలసీనే ఫాలో చేస్తున్నాను అన్నయ్య. ఒకవేళ నీకు కూడా అమ్మాయి ఎవరో తెలిస్తే ఆ అమ్మాయితో డీల్ మాట్లాడుకుని పెళ్లి క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. అందుకే నువ్వు కూడా ఆ అమ్మాయిని పెళ్లిలో చూద్దులే. అలాగే తాళి కట్టే వరకు ఆ అమ్మాయి ఫేస్ కనిపించకుండా ఉండాలని ముందుగానే మాట్లాడి పెట్టాను. నువ్వు ఎలాగో ఫిక్స్ అయ్యావు కాబట్టి నేను కూడా ఇంతే. ఇక ఇద్దరికి ఏ ఇబ్బంది ఉండదు అని అంటుంది. అప్పటి వరకు టెన్షన్తో ప్రేక్షక పాత్ర వహించిన పద్మావతి గారు, ప్రతాప్ గారు ఇద్దరు పెళ్లికి ఒప్పుకోవటంతో సంతోషంగా, ఇక మీకు ఇబ్బంది లేదు కాబట్టి నెల రోజుల్లో పెళ్ళి, మీకు సంబంధించిన అన్ని షాపింగ్స్ చేసుకోండి, అలాగే మీకు కావలసిన వాళ్ళందరినీ పిలుచుకోండి, మళ్ళీ మీ పెళ్ళి గ్రాండ్గా చేయాలనుకుంటున్నాము, మీరేమంటారు అని అడుగుతారు. వివేక్ ఇందు ఒకరి మొహం ఒకరు చూసుకుని, పెళ్లి గ్రాండ్గా వద్దు మమ్మీ డాడీ, ముందు పెళ్లి పెటాకులయ్యి రెండో పెళ్లి చేసుకుంటున్నామని సమాజానికి చెప్పి మరి మొహం మీదే నవ్వించుకోవటం మాకు ఇష్టం లేదు. అందుకే ఎక్కడైనా దైవ సన్నిధిలో ఓన్లీ మన వాళ్ళ మధ్య మాత్రమే పెళ్లి చేసుకోవాలని ముందుగానే ఇందుని పెళ్లి చేసుకోబోయే అతనితో మాట్లాడేశాను. అతను కూడా ఒప్పుకున్నాడు. అలాగే నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి చాలా మంచిది అయితే నేను చెప్పినట్టుగా పెళ్లికి ఒప్పుకుంటుంది, లేకపోతే లేదు. అలాగే ఆ రోజు మా ఇద్దరి పెళ్లిని రిజిస్టర్ కూడా చేయిస్తాను. అప్పుడు ఎవరికి ఏ ఇబ్బంది ఉండదు అని అంటాడు. ఇందు అమ్మాయితో నేను మాట్లాడుతాను అని చెప్పగానే వివేక్ సరే అని ఫ్రెష్ అయి వస్తానని చెప్పి రూమ్కి వెళ్ళిపోతే ఇందు కూడా ఫ్రెష్ అయి వస్తానని రూమ్కి వెళ్ళిపోతుంది. పద్మావతి గారు ప్రతాప్ గారితో ఇద్దరి పెళ్ళిళ్ళు సంతోషంగా జరగాలని దేవుడిని కోరుకుంటున్నాను అని అంటుంది. ఇందు తన రూమ్లోకి వెళ్ళి బెడ్ మీద కూర్చొని తల పట్టుకుని, అసలు ఎవడు వాడు, నాకు తెలియకుండా నన్ను ప్రాణంగా ప్రేమించి పెళ్లి వరకు తీసుకువచ్చాడు. ఎంత ధైర్యం వాడికి! సూర్య గురించి తెలిసే ఇంత సాహసం చేశాడా ఏంటో ఏం అర్థం కావట్లేదు. అబ్బాయిని కలుస్తాను అన్నయ్య అంటే పల్లవి గురించి చెప్పమని అడుగుతున్నాడు. ఏం చెప్పను, తన గురించి తెలిస్తే ఇంకేమైనా ఉందా? తనని పెళ్లి చేసుకోకుండా అన్ని విధాలా ట్రై చేస్తాడు. అలా జరగటానికి వీల్లేదు. నేను ఎలాగైనా ఈ పెళ్లి ఆపి నా అన్నయ్య పెళ్లి జరిగేలా ట్రై చేస్తాను అని అనుకుంటుంది. వివేక్ రూమ్లో ఫ్రెష్ అవ్వటానికి షవర్ కింద నిలబడి, ఏంటో అన్నీ అనుకోకుండా జరిగిపోతున్నాయి. అమ్మాయి గురించి ఎంత తెలుసుకోవాలి అనుకున్న ఇందు చాలా జాగ్రత్తగా ఉంది. చిన్న ఇన్ఫర్మేషన్ కూడా తెలియనివ్వటం లేదు అని ఆలోచిస్తూ వెంటనే ఏదో గుర్తొచ్చిన వాడిలాగా, ఈరోజు ఆ అమ్మాయికి సంబంధించిన వాళ్ళు వచ్చి పెళ్లి గురించి మాట్లాడి వెళ్ళిపోయారు కదా, అలాగే రోహిత్ కూడా నాకేమీ చెప్పకుండా ఇందుతో తన పెళ్లి తనే అలా ఎలా ఫిక్స్ చేశాడు? కనీసం ఒక్క మాట నాతో చెప్పాలి కదా. అవును, నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి పేరెంట్స్ వచ్చుంటారు. వాళ్ళ గురించి మమ్మీ డాడీలని అడిగితే వాళ్ళ వివరాలు తెలుస్తాయి ఏమో అని ఎగ్జైట్మెంట్లో త్వర త్వరగా రెడీ అయ్యి కిందకి వెళ్తాడు. అప్పటికే ఇందు కిందకి రాకపోవడం చూసి ఇదే మంచి టైం అనుకుని తన అమ్మా నాన్నల ఎదురుగా కూర్చొని, మమ్మీ డాడీ, ఈరోజు నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి పేరెంట్స్ వచ్చారని చెప్పారు కదా, వాళ్ళు ఎవరు ఏంటి అనేది ఒక్కసారి నాతో చెప్పరా ప్లీజ్ అని క్యూట్గా ఫేస్ పెట్టి అడుగుతాడు.
ప్రతాప్ గారు పద్మావతి గారు ఒకరినొకరు చూసుకొని మళ్ళీ వివేక్ వైపు చూసి, ఇదిగో ఇలాగే నువ్వు మమ్మల్ని అడుగుతావని నా కాబోయే కోడలు అన్నయ్య ఎంత కరెక్ట్గా గెస్ చేశాడో తెలుసా? ఇందు చెప్పినట్టు ఆ అమ్మాయి గురించి నీకు పెళ్లి పీటల మీద వరకు చెప్పకుండా తీసుకురమ్మని మరీ మరీ చెప్పి వెళ్ళారు. ఇక నీకెలా చెప్తామనుకుంటున్నావు? ఎంతైనా ఆ కోడలు బంగారం, రాకముందే మన ఇంటికి అన్ని సంతోషాలు తెచ్చేసింది అని నవ్వుతూ అంటారు. ప్లీజ్ మమ్మీ, ఆ అమ్మాయి బంగారం సింగారం అంటూ నా ముందు పొగడకు, నాకు కంపరంగా ఉంది. అసలు నాకు తెలియకుండా నా వెనక నన్ను ప్రేమించి ఇంతవరకు తీసుకువచ్చింది. రేపు పెళ్లి జరిగాక తను నాతో సంతోషంగా ఉంటుందా? అసలు అలా జరుగుతుందా? ఎందుకు ఎవరు అర్థం చేసుకోరు? నాకు అసలు ఎవరిని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు. ఇలా ఒంటరిగా బ్రతకటం నచ్చింది. ప్లీజ్ నన్ను వదిలేయండి అని దీనంగా మొహం పెట్టి అడుగుతాడు. అప్పుడే కిందకు వచ్చిన ఇందు, అలాగే అన్నయ్య పెళ్లి క్యాన్సిల్ చేద్దాం, నువ్వన్నట్టు నా పెళ్లి కూడా క్యాన్సిల్ చేసే, నాకు కూడా మరో పెళ్లి అంటే చిరాకుగా ఉంది. ఇద్దరికి పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు కాబట్టి ఇద్దరం సింగిల్గా మిగిలిపోదాం, ఎవరికి ఏ బాధ ఉండదు. నా వల్లే నీ జీవితం ఇలా ఒంటరిగా మిగిలిపోయిందని జీవితాంతం గిల్టీని మోస్తూ మనసులో బాధపడుతూ పైకి నవ్వుతూ ఉంటాను అని సీరియస్గా అంటుంది. అబ్బా వచ్చేసింది రాక్షసి, కొంచెం కూడా నాకు ప్రైవసీ ఇవ్వదు అని మనసులోనే తిట్టుకుంటూ బయటికి మాత్రం పళ్ళన్నీ బయట పెట్టి, అలాంటిదేమీ లేదు ఇందు, నేను పెళ్లి చేసుకుంటాను, నువ్వు కూడా చేసుకో. నేను నువ్వు ఇద్దరం పెళ్లి పీటల మీద మనల్ని చేసుకోబోయే వాళ్ళని ఫస్ట్ టైం చూస్తే ఎలా ఉంటుందో తెలుసా? చాలా షాక్ తగులుతుంది. ఆ రోజు ఖచ్చితంగా నేను చూసిన అబ్బాయి నీకు తప్పకుండా నచ్చుతాడు. అలాగే నువ్వు చూసిన ఆ అమ్మాయి నాకు నచ్చుతుందా లేదా అనేది చెప్పలేం. మమ్మీ, ఇప్పటికీ ఈ షాక్ల వల్ల కడుపులో ఎలకలు రన్నింగ్ స్టార్ట్ చేశాయి. ఇక తినకపోతే నేను ఇక్కడే పడిపోయేటట్టు ఉన్నాను అని వెటకారంగా చెప్పి డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తాడు. వివేక్ వెటకారానికి ఇందు ప్రతాప్ గారు పద్మావతి గారు నవ్వుతూ డిన్నర్ చేసి నిద్రపోవటానికి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు.
ఇందు రూమ్లో పడుకుని కళ్ళు మూసుకొని తన పెళ్లి ఆపటం ఎలా అని ఆలోచిస్తూ ఉంటే సూర్య 2 నెలల తర్వాత 11 గంటలకు వచ్చేవాడు. ఆ రోజు 12 గంటలకు వచ్చి ఇందు నిద్రపోతుంది అనుకుని తన పక్కనే కూర్చొని, నన్ను మర్చిపోయి మరో వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావా బుజ్జి? అది జరిగే పనేనా? నీకు తెలుసా, ఈ 2 నెలలు నిన్ను చూడకుండా ఉండలేక రోజు ఎక్కడో ఒకచోట చాటుగా చూసి సంతోషించేవాడిని. కానీ ఈరోజు నీ పెళ్లి ఫిక్స్ అయ్యిందని తెలిసి చాలా కోపం వచ్చింది. ఒక రకంగా పిచ్చోడినైపోయా. నిన్ను డిస్టర్బ్ చేయకూడదని ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నాను. కానీ నీకు పెళ్లి ఫిక్స్ అయ్యిందని తెలిసి నీతో మాట్లాడకుండా ఉండలేకపోయాను. కనీసం ఈ కొద్ది రోజులైనా నిన్ను కల్లారా చూసుకుంటే జీవితాంతం నీ జ్ఞాపకాలతో గడిపేస్తాను. నువ్వు నాతో ఎలాగో సంతోషంగా ఉండను అంటున్నావు కదా, కనీసం వేరే వ్యక్తిని పెళ్లి చేసుకొని సంతోషంగా ఉంటే అది చాలు అని కళ్ళల్లో నుంచి జారే కన్నీరు ఇందు చేతి మీద పడుతూ ఉంటే సూర్య మాటలకి ఇందు తెలియకుండానే ఏడుస్తూ ఉంటే అవి కనిపించకుండా కళ్ళ మీద చేతులు పెట్టి అది నిద్రలోనే వేసినట్టు పెట్టి ఉంటుంది. సూర్య వెంటనే తన కన్నీళ్లు తుడుచుకుంటూ, ఇలా అంటాను అని అందరూ అనుకుంటున్నారు, కానీ నేను చచ్చినా అలా జరగనివ్వను. నువ్వు ఏమైనా అనుకో, నువ్వు నాకు మాత్రమే సొంతం. అది ప్రేమే అనుకుంటావో పిచ్చే అనుకుంటావో నాకు తెలియదు. ఈ జన్మకి నువ్వు నాకు రాసి పెట్టేశావు. మరొకరి సొంతం అవుతూ ఉంటే నేను ఎలా తట్టుకుంటాను అనుకుంటున్నావు? నీ పెళ్లి జరిగితే నాతో తప్ప ఎవ్వరితో జరగదు అని ఛాలెంజ్ చేసి కొద్దిసేపు ఇందుని చూసి వెళ్ళిపోతాడు. సూర్య వెళ్ళిపోయాడు అని కన్ఫామ్ చేసుకున్నాక ఇందు లేచి కూర్చొని ఏడుస్తూ, అలాగే చేయి సూర్య, నాకు కూడా ఈ పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు. నా లైఫ్లో నువ్వున్నా లేకపోయినా నా లైఫ్ మొత్తం నువ్వే నా భర్త అనుకుని గడిపేస్తాను తప్ప మరో వ్యక్తిని నా జీవితంలోకి తీసుకురాలేను. నువ్వు ఫస్ట్లో ఈ పెళ్ళి చేసుకుని సంతోషంగా ఉండు అనగానే చాలా భయపడ్డాను. తెలియకుండానే ఏడుపు వచ్చేసింది. కానీ నేను నీకే సొంతమని అన్నావు కదా, నీకు నేను ఎప్పటికీ సొంతం కాను. అలా అని వేరొకరిని నా జీవితంలోకి ఆహ్వానించలేను.
అదేనేమో ప్రేమకున్న మహత్యం. ఒకరిని ప్రేమించి వాళ్ళు మన మనసులోకి వచ్చాక వాళ్ళని తప్ప మరో వ్యక్తిని మన పక్కన ఊహించుకోలేము. అందుకే నేను నిన్ను నా మనసులోనే ఆరాధించుకుంటూ జీవితాంతం ఒంటరిగా మిగిలిపోవాలని ఫిక్స్ అయ్యాను. నువ్వు నీ మాట మీద ఉండు. ఎలాగోలా అన్నయ్య పెళ్లి మాత్రం అయితే చాలు. ఆ తర్వాత నువ్వు పెళ్లి ఆపటానికి ఏం చేసినా నాకు ఇబ్బంది లేదు అని అనుకుంటూ నైట్ మొత్తం ఆలోచిస్తూనే ఉండిపోతుంది. అలా రోజులు తెలియకుండానే గడిచిపోతూ ప్రతాప్ గారు, పద్మావతి గారు ఇందు వివేక్లని ఇంటి దగ్గర ఉండమని చెప్పిన వాళ్ళిద్దరూ ఉండనని కంపల్సరీ కంపెనీకి వెళ్ళాలి అని ఖచ్చితంగా చెప్పటంతో తప్పక ఒప్పుకున్నారు. అలా వాళ్ళ పెళ్లి దగ్గర పడే వరకు కూడా ఇద్దరు వాళ్ళ పెళ్లి జరగట్లేదు అనుకుంటూ ఉంటే బెటర్ అనుకుని అలాగే ఉంటారు. వివేక్ తనని ప్రేమించే అమ్మాయి గురించి తెలుసుకోవాలని ఒకరోజు సడన్గా ఇందు ఆఫీస్లో ఉన్నప్పుడు ఇంటికి వచ్చిన ఆ అమ్మాయికి సంబంధించిన చిన్న ఇన్ఫర్మేషన్ కూడా ఇందు గదిలో లేకపోయేసరికి అసహనంగా వచ్చిన దారినే మళ్ళీ తిరిగి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. వివేక్ ఆఫీస్కి వచ్చి తన చైర్లో కూర్చున్నాక మనసులో, ఈ అమ్మాయి ఎవరో తెలియకుండా చేస్తున్నావు కదా ఇందు, ఒక్కసారి తనెవరో తెలియని ఏం చేస్తానో నాకే తెలియదు అని పళ్ళు నూరుతూ అనుకుంటూ ఉంటాడు. సూర్య ఇందుని పెళ్లి చేసుకోవటానికి తన ప్రయత్నాలు మొదలుపెట్టాడు. అవి ఎవరికీ తెలియకుండా చేస్తూనే ఉన్నాడు. మరోవైపు రోహిత్, పల్లవి ఇద్దరు పెళ్లి 15 రోజుల్లోనే ఉందని సంతోషిస్తూ ఉన్నారు. ఈ 15 రోజులు పల్లవి అన్నయ్య పల్లవి పెళ్లి తన చేతుల మీదుగానే చెయ్యాలని ఒప్పించి పెళ్లి ఫిక్స్ అవ్వగానే తన ఇంటికి తీసుకువెళ్ళిపోతారు. పల్లవి కూడా వాళ్ళ ప్రేమకి ఎదురు చెప్పకుండా వాళ్ళతో పాటు వెళ్తుంది. అక్కడి నుంచి పల్లవి అన్నయ్య ఆఫీస్ మానేసి ఇంట్లో ఉండమని చెప్పినా కూడా పల్లవి వినకుండా వివేక్ సార్ని ఒక్కరోజు కూడా చూడకుండా ఉండలేను అని చెప్పి డైలీ ఆఫీస్కి వెళ్తూనే ఉంటుంది. అలా పెళ్ళికి 3 రోజుల ముందు వరకు ఆఫీస్కి వెళ్తూనే ఉంటుంది. మరోవైపు వివేక్ ముహూర్తాలు చూసిన తర్వాత రోజు రోహిత్ని కలిసి ఎందుకు అంత త్వరగా ముహూర్తం పెట్టారు అని అడిగితే, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఇందుని పెళ్లి చేసుకోవాలని ముందుగానే చెప్పాను కదా, అందుకే ఇలా చేశాను వివేక్ గారు. మీకు చెప్పకపోవటం నా తప్పే, కానీ ఇందులో నా ప్రేమ చూడండి. మీకు నేను ఎందుకు ఇంత తొందరపడుతున్నాను అనేది అర్థమవుతుంది. అయినా ఇప్పుడు ఏమైంది? మీ చెల్లెల్ని నేను పెళ్లి చేసుకోవటం మీకు ఇష్టమే కదా. నాకు కూడా ఇందుని త్వరగా నా దగ్గరికి తెచ్చుకోవాలని ఆశపడుతున్నాను. ఒకవేళ సూర్య ఏమైనా పెళ్లికి ఇబ్బంది పెడితే కష్టం కదా అని అంటాడు.
వివేక్ అది కూడా నిజమే అనిపించి, సరేలే మరి నువ్వు నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి తల్లిదండ్రులు చూశావు కదా, వాళ్ళు ఎవరు, ఎక్కడ ఉంటారు అని అడుగుతారు. దాని గురించి మాత్రం నన్ను అడగద్దు వివేక్ గారు, అసలు మీతో వాళ్ళ గురించి చెప్పొద్దు అని ప్రామిస్ చేయించుకున్నారు. నేను ప్రామిస్ని బ్రేక్ చేయలేను, I'm sorry అని వివేక్ ఎంత బ్రతిమలాడుతున్నా పల్లవి గురించి చెప్పకుండా, సరే ఇక నేను వెళ్తాను, పెళ్లి పనులు కూడా చూసుకోవాలి కదా అని వెళ్ళిపోతాడు. వివేక్ అసహనంగా, ఎవరిని అడిగినా ఇదే మాట, ఆ పిల్లెవరో తెలిస్తే బాగుండు అని ఫ్రస్ట్రేషన్గా అనుకుని పల్లవి గురించి తెలుసుకోవటానికి శతవిధాలా ప్రయత్నిస్తున్నాడు. కానీ ఏమీ తెలియక నిరాశపడుతూ ఉన్నాడు. అలా ఒకసారి ఇందు బయటికి వెళ్ళిందని తన ల్యాప్టాప్ తీసుకుని దానిలో పల్లవి గురించి ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటుందేమోనని దానిని ఓపెన్ చేయటానికి ఎంత ట్రై చేసినా అది కరెక్ట్ పాస్వర్డ్ కొడితే తప్ప ఓపెన్ అవ్వదు. వివేక్ 5 సార్లు ఓపెన్ చేయటానికి పాస్వర్డ్ కొట్టి ట్రై చేసినా అది ఓపెన్ అవ్వకపోగా మరొకసారి చేస్తే ఇందు ఫోన్కి నోటిఫికేషన్ వెళ్తుందని భయపడి వెంటనే ల్యాప్టాప్ క్లోజ్ చేసి యథావిధిగా ఎక్కడ ఉంది అక్కడ పెట్టేసి తన రూమ్లోకి వెళ్ళి, ఇందు నన్ను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి గురించి అసలు చిన్న ఇన్ఫర్మేషన్ కూడా తెలియకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటుంది, ఏం చెయ్యాలి అని అనుకుంటూ రూమ్లోనే వాకింగ్ మొదలు పెడతాడు. అలా వివేక్ ఎంత ట్రై చేసినా పల్లవి గురించి తెలియక ఇక తన జీవితం కాలానికే వదిలేసి పెళ్లికి మెంటల్గా ఫిక్స్ అవుతాడు. అలా పెళ్లి షాపింగ్ ఇద్దరూ చేయకపోయేసరికి పద్మావతి గారు ప్రతాప్ గారి ఇందు వివేక్లకి కావలసినవి కొనేస్తారు. పెళ్లికి ఒక 3 రోజుల ముందు పద్మావతి గారు ఇద్దరిని ఆఫీస్కి వెళ్ళటం మానిపించి ఇక పెళ్లి పనులు స్టార్ట్ చేస్తారు. ఇద్దరు బయటికి వెళ్ళటానికి వీల్లేదని కండిషన్ పెట్టడం వలన ఇందు వివేక్ ఇక తప్పక ఇంట్లోనే ఉంటారు. ఇద్దరు పెళ్లి ఆపటానికి ఏమైనా ప్రయత్నాలు చేస్తారేమోనని ఇందు దగ్గర పద్మావతి గారు పగలు రాత్రి తేడా లేకుండా ఉంటే వివేక్ దగ్గర ప్రతాప్ గారు ఉంటారు. అలా పెళ్లి సాంప్రదాయబద్ధంగా జరుగుతూ ఫస్ట్ రోజు హల్దీ అని చెప్పి పెళ్లి కొడుకుకి పెట్టిన హల్దీని తీసుకువెళ్ళి పెళ్లి కూతురికి పెడతారు. అలా రెండు కుటుంబాలు హల్దీ చేసుకున్నాక నెక్స్ట్ రోజు మెహందీ పెట్టుకుంటాడు. పెళ్లి పనులు ముమ్మరంగా జరుగుతూనే ఇద్దరికి దగ్గరలోనే గుడిలో దగ్గర దగ్గర బంధువుల మధ్య ఇందు వివేక్లు కోరినట్టు పెళ్లికి ఏర్పాట్లు చేస్తారు.
అలా పెళ్లి రోజు రానే వచ్చింది. ఇందు వివేక్లు ఇష్టం లేకుండా పెళ్లి కొడుకులు పెళ్లి కూతురుగా రెడీ అయ్యి పెళ్లి మండపానికి వెళ్తారు. పెళ్లి మండపంలో వివేక్ పెళ్లి కూతురి గదిలోకి వెళ్ళటానికి ఎంత ప్రయత్నించినా ఇందు కనీసం అటువైపు కూడా చూడనివ్వకుండా ప్రతాప్ గారిని, రోహిత్ నాన్నగారిని అడ్డం పెట్టి వచ్చింది. వివేక్ అసహనంగా అసలు దానికి సంబంధించిన వాళ్ళెవరో తెలియక ఇక పెళ్లి ఆపే వీలు లేదని అర్థమై విసుగ్గా, ఇందు నా పెళ్లి చేసే వరకు ఊరుకునేలా లేదు, నన్ను పెళ్లి పేరుతో రాచి రంపాన పెట్టాలని గట్టిగా ఫిక్స్ అయ్యింది అని అనుకుంటాడు. మరొక పక్క తన పక్కనే ఉన్న ఇందు పెళ్లి కొడుకు ఆతృతగా ఇందు తాళి కట్టే సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటే వివేక్ అతని వైపు చూస్తూ, ఇప్పుడే ఎందుకు మొహం అలా ఎవరికీ కనిపించకుండా అడ్డంగా పూలమాల పెట్టుకున్నావు అని అడుగుతాడు. Thank you for listening and please like, share, comment and subscribe.